చింత చిగురు అయితే మా ఆయన చెట్టు ఎక్కి కష్టపడి కోసిన చింత చిగురు చూసారా? ఇక్కడ మా ఊర్లో బజార్లో వంద రూపాయలకి వంద రూపాయలకి ఇంత ఇస్తున్నారండి.
ఎంత ఫ్రెష్గా ఉందో.
ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా, ఎంత కష్టపడి కోసారో. చింత చిగురు అంటే చాలా ఇష్టం అండి మా ఆయనకి. ఇదిగో ఇంచుమించు మూడు వందల రూపాయలు చింత చిగురు అయితే కోసిచ్చారు నాకు. ఇదిగో చూడండి, ఇలా వేస్తే మూడు వందల పైన ఉంటుంది. ఈ కొంచెము కలిపి వంద రూపాయలు అంట. మొన్న అడిగారు, ఇంకా ఈయనకి పిచ్చొచ్చి తీసుకోని ఇలా కోసుకోవాలనేసి చెట్టు ఎక్కి మరి పట్టుదలతో కోసుకున్నారండి. చూసారా ఎంత లేత చిగురు, చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఎంత లేతగా ఉందో. చింత చెట్టు ఎక్కడున్నావు అసలు కనిపించట్లేదు. ఇది చింత చెట్టే కదా. నిజమే బాబు, ముళ్ళులు ఉన్నాయి. ఎలా ఉన్నాయి చూడు చెట్టు అంతా. భలే పూత కింద వచ్చిందే కాయలే. ఇవన్నీ కాయలు అవుతాయి చింతకాయలే. చింత చెట్టు చిగుర్లు ఉన్నప్పుడైతే ఇలా ఉంటుందండి, పూతున్నప్పుడైతే చూసారా చిన్న చిన్న చిగుర్లు ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. పైన కాయలు వస్తున్నాయి చూసారా, ఇవన్నీ కాయల టైం అనమాట, పూత వస్తుంది. చిగురు ఎంత బాగుందో చూడు, మొగ్గల్లాగా. చిటారు కొమ్మల్లో మా ఆయన చింత చిగురు కోసం ఎంత కష్టపడుతున్నాడో చూడండి. ఇదిగో కనిపించట్లేదు సరిగ్గా, అలా నిలబడి చివర్లో నిలబడి కోస్తున్నాడు చూసారా. చెయ్యి ఊపారు, ఎక్కడో చెయ్యి ఊపితే కనిపిస్తున్నారా. చింత చెట్టు ఇలా పడుకుని ఇలా పైకి వంకర వంకరలుగా ఉంది. కవర్ కనిపిస్తుంది కానీ నువ్వు కనిపించట్లేదా బాబు.
ఇవి చూపించేవి చింత చిగురండి. ఇదిగో చింత చిగురు ఇలా మొగ్గల్లా వచ్చింది. దాని పువ్వులు, దాంట్లోంచి వచ్చే కాయలండి ఇవి. మా వారైతే కష్టపడి చింత చిగురు కోసుకునేటప్పుడు ఇవి తీసుకొచ్చి నాకు ఇచ్చారు. బుల్లి బుల్లి చింతకాయలు.